హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అంటే ఆల్రెడీ నేను ఒక రకమైన అల్లం పచ్చడి తయారు చేసి చూపించాను. ఇది ఇంకొక వేరే విధంగా చేశారు. ఎలాగన్నది ప్రాసెస్ చెప్తాను చూడండి. ఇది నేను చేయలేదు, మా అత్తమ్మ చేశారండి. అంటే కొత్తగా ట్రై చేశారనమాట. ఇంతవరకు ఇది ఎవరు చేశారు లేదు. నేనైతే ఇప్పటివరకు నేను ఒక్క వీడియో కూడా చూడలేదు. ముందుగా దీనికోసమని ఇలాగా బాగా ముదిరినగా ఉంటాయి కదండి కొమ్ములు, అల్లం ముక్కలను నీట్గా కడుక్కొని కట్ చేసి ఎండలో ఎండబెట్టి తడి లేకుండా ఉంచాలి. ఉన్న తర్వాత దాన్ని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. చూడండి ప్రాసెస్. అల్లం పొడి తయారు చేశారు కదా, అది ఒక 2 రోజుల కిందట చేశారంట. దానికోసమని అల్లం పొడి ఒక మిక్సీ జార్లో వేశారు. దాంతోపాటు చింతపండు అండ్ దీనికోసమని బెల్లం కూడా తీసుకున్నారు. మనము పొడి ఎంత అయితే తీసుకుంటామో దానికి సమపాలల్లో మాత్రమే బెల్లము చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా కారంగా ఉంటుంది కదండి, దానికోసమని బెల్లం కూడా వేస్తున్నాము చూడండి. ఇక్కడ మా పక్కన మా అత్తమ్మే దంచుతున్నారు. ప్రాసెస్ మొత్తము దగ్గరుండి నేను చూస్తున్నాను, మా అత్తమ్మ చేస్తున్నారు. ఎలా చేయాలో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అల్లము ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ టైంలోని అల్లం పొడి చేసి ఉంచేసుకొని మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తయారు చేసుకోవచ్చు పచ్చడిని. మన రెగ్యులర్ పచ్చడి కన్నా ఈ పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా ఉంది. నిజంగా నా ఉట్టినోటితో కూడా తినొచ్చు, అంత బాగుందన్నమాట. ఇంతకుముందు మా పోయినసారి అల్లం కూడా మా పచ్చడి కూడా మా అత్తమ్మే చేశారు. దానికన్నా ఈ పచ్చడి చాలా బాగా వచ్చింది టేస్ట్గా. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పొడి తయారు చేసి పెట్టుకుంటే చేసుకోవచ్చు. దీనికోసమని చూడండి, ఇందులోనే అల్లం పొడి అండ్ చింతపండు బెల్లం మూడింటిని వేసుకొని దాంతోపాటు కారం వేస్తున్నామండి. ఇది ఇంట్లోనే మిక్సీ పట్టిన కారము, బయట నుంచి కొని తెచ్చింది కాదు. అంటే మరీ ఎక్కువగాన పొడి చేయలేదు, కచ్చపచ్చగానే పొడి చేసాము. ఎందుకంటే మిక్సీ చేస్తాం కదా, మిక్సీలో కలుస్తుందని పొడి వేసామండి. తర్వాత ఇవన్నీ కలిపి మా అత్తమ్మ మిక్సీ చేస్తుంది చూడండి. ఇది మిక్స్ అవుతున్నప్పుడు అంత కరెక్ట్గా రాదు కాబట్టి దీనికోసమని కొంచెం వేడి నీళ్ళు మరిగించి బాగా మరిగించి చల్లార్చుకోవాలి. చూడండి పొడి ఇలా వచ్చింది కదా. దాంట్లోనే మనకి ఎంతైతే వాటర్ అవసరమో, అంటే మనకి ఎంత తిక్కుగానా పలుచగానా కావాలనుకుంటున్నామో ఆ విధంగానే వాటర్ చూసుకొని వేసుకోవాలి. చూడండి పచ్చడి ఇలా వచ్చింది, భలే ఉంది కదా చూడటానికి. నాకైతే ఈ టైంలో కూడా చాలా టేస్ట్ అనిపించింది. ఇలాగా వేసింది, ఇది చేసుకున్నది పక్కన పెట్టేసిన తర్వాత ఒక కళాయి పెట్టుకొని దీనికోసమని నేను నువ్వుల నూనె వాడానండి. నేను మా ఇంట్లో మ్యాక్సిమం పచ్చళ్ళ కోసం నువ్వుల నూనె వాడతాం మేము. ఇందులోని ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మనకి ఏదైతే పోపులు కావాలనుకుంటున్నామో అది వేసుకోవాలా. తర్వాత కరివేపాకు కూడా వేసిన తర్వాత అది బాగా వేగాలి, మరీ మాడిపోకూడదు, నార్మల్గానే వేగాలి. వేగిన తర్వాత పక్కన పెట్టేసి చల్లార్చేసుకోవాలి. అది బాగా చల్లారిపోవాలి.
నూనె అస్సలు వేడిగా ఉండకూడదు. బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం పక్కన పెట్టుకున్న ఉంది కదండి పేస్టు, ఆ పేస్టుని అందులో కొంచెం కొంచెంగా తీసుకొని కలపాలి. అంటే మనం వేసిన ఆయిల్ మొత్తం కూడా పచ్చడికి పట్టాలి. ఎందుకంటే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే తడి తగలకూడదు, అలాగే ఆయిల్ కూడా కరెక్ట్గా మెజర్మెంట్లో ఉండాలన్నమాట. pachadi ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తము దానికి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో వేసి నిల్వ పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా సరే అల్లం పచ్చడి పాడవదండి. ఇది సంవత్సరం కొద్ది కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ pachadi తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉన్నా సరే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి హెల్త్కి చాలా మంచిదండి తినటము. ఇంట్లోనే దోశలు గట్టా చేసేటప్పుడు కానీ పచ్చళ్ళు వేరేగా చేసుకోకుండా ఈ pachadi వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much everyone.